ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు Congress M P candidate Suresh Kumar Shetkar గారు. ఇప్పుడు
వాళ్ళకు ఒకటే దేవుడు, డబ్బులు. కానీ మా zaheerabad నియోజకవర్గ ప్రజలంతా అమాయకులు గారు. ఎన్నో కార్యక్రమాలు మేము చేసినా ఉన్నాయి.
ఎన్నికలకు ముందే శ్రీరామనవమి వచ్చింది, ఆ తర్వాత హనుమాన్ జయంతి వచ్చింది. ఈ రెండు పండుగల నేపథ్యంలో జరుగుతున్నటువంటి శోభాయాత్రలు కావచ్చు, ర్యాలీలు అనేవి వీటన్నిటిని కూడా రాజకీయంగానే వాడుకుంటున్నారు అనేటువంటి ఒక విమర్శ కూడా ఉంది.
ఈ బీజేపీ వాళ్ళు ఇప్పుడే ఏదో కొత్తగా అయినట్లు ప్రజలకు చూడడం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది తప్పు.
బీజేపీ అబ్కి బార్ చార్సో పార్ అనేటువంటి ఒక నినాదంతో కూడా వచ్చింది. మొత్తం ఓవరాల్ గా దేశవ్యాప్తంగా ఎలా ఉంది, మూడు తెలంగాణలో ఎలా ఉంది అనుకుంటున్నారు?
చార్సో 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 అని entire media is controlled by Modi. All corporate houses, ఆ వ్యాపారవేత్తలు. ఇక మా కాంగ్రెస్ లో అట్లా లేదు కదండి, మేమంతా ప్రజల నుంచి రావాలి, కింది నుంచి. మోదీ గారు నిన్న రాజస్థాన్ లో ఏం మాట్లాడారు మొన్న? కానీ ఒక దేశ ప్రధానిగా ఉండి ఆ విధంగా మాట్లాడడం భావ్యమేనా?
నమస్తే, నేను Kavitha, welcome to iDream news. ఎన్నికల ఘట్టంలో కీలకమైనటువంటి నామినేషన్ల పర్వం మొదలైంది. పార్టీలు క్యాడర్ అంతా హడావిడి ఉంది. నెక్స్ట్ ఇరవై రోజులు కూడా లేదు ఎన్నికల నేపథ్యం అనేది. ఓవరాల్ గా ప్రజెంట్ మూడ్ zaheerabad లో ఎలా ఉంది? ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు Congress M P candidate Suresh Kumar Shetkar గారు. సురేష్ గారు నమస్కారం అండి.
నమస్కారం.
సో ఎట్లా జరుగుతుంది క్యాంపెయినింగ్? ఒక పక్కనేమో పోటాపోటీ వాతావరణం అనేది కనిపిస్తుంది, రోజు రోజుకు అది పెరుగుతోంది. ఇప్పుడేమో టైము దగ్గర పడుతుంది, కౌంట్ డౌన్ మొదలైపోయింది.
అవును,
ఇప్పుడు మీరు ప్రచారానికి వెళ్తుంటే క్యాంపెయినింగ్ అనేది లేకుంటే ప్రతిపక్షాలు చేస్తున్నటువంటి ఆ కామెంట్లు అనేవి ఎలా చూస్తున్నారు?
చాలా సానుకూలంగా ఉందండి. నేను ఎక్కడ ఈ ఏడు నియోజకవర్గాల్లో zaheerabad పార్లమెంట్లో ఎక్కడైనా ప్రజలు సానుకూలంగా స్పందిస్తూ ఉన్నారు. ముఖ్యంగా బీజేపీ అభ్యర్థి ఎవరైతే బీబీ పాటిల్ గారు ఉన్నారో రెండు పర్యాలు టిఆర్ఎస్ మీద ఎంపి ఎంపికయ్యారు.
గెలిచారు.
ఇప్పుడు ఒక అవకాశ రాజకీయం కోసం ఇక టిఆర్ఎస్ చెప్తే ఓటు పడాయి, నేనేం పని చేయలేదు, మరి ఏమని పెడితే బీజేపీలో వెళ్తే ఆ దేవుని పేరు చెప్పుకొని ఏమైనా ఓట్లు పడతాయి అన్న ఒక దీంతో ఆయన ఒక వ్యాపారవేత్త, ఆయన is a contractor, not a service oriented leader. మరి ఎక్కడ వెళ్ళినా కానీ ప్రజలు చెప్తా ఉన్నారు బీ పాటిల్ మాకు ఏం చేయలేదు, ఏం చేయలేదు, ఒక పని చేయలేదు, మాకు కనిపించలేదు. ఎక్కడ వెళ్ళినా అండి ప్రతి ప్రజల్లో మీరు మీరు వెళ్ళి ఇంటర్వ్యూ చేయండి, బీబీ పాటిల్ ఎప్పుడైనా కలిచాడా, ఆయన ముఖం చూసినారా, ఏమైనా అభివృద్ధి కార్యక్రమాలు తెచ్చినాడా పది సంవత్సరాలు అంటే మీరు చూడండి, ఎక్కడ కూడా ఎవ్వరు కూడా ఒక్కడు కూడా చెప్పని స్థితి ఈరోజు బీబీ పాటిల్ గారు ఉన్నది. ఆయన ఒకటే నమ్ముకున్నాడు, ఆ బీజేపీ ద్వారా దేవుని పేరు పెట్టి చెప్పుకొని ఓట్లు పడతాయని. రెండోది వ్యాపారవేత్త, కాంట్రాక్టర్, డబ్బులు వెదజల్లి నేను ఓట్లు తెచ్చుకుంటాను ఒక ధీమతోని ఉన్నాడు. అంతేగాని ఆయన చేసిన గత పది సంవత్సరాలు ఎటువంటి సేవలు లేవు. మరి ప్రజలు అందుబాటులో లేడు, ప్రజల సమస్యలు లేడు, అభివృద్ధిలో లేడు.
సో రెండు సార్లు ఇక్కడే ఎంపీగా ఎలక్ట్ అయ్యారు బీఆర్ఎస్ పార్టీ నుంచి. ఇప్పుడు మళ్ళీ ఇమ్మీడియట్ గా బీజేపీలోకి వచ్చారు. With in twenty four hours లోనే ఆయనకి టికెట్ అనౌన్స్ చేసింది బీజేపీ. ఒక కాంపిటీషన్ అనేది అందులో తెలంగాణలో బీజేపీ గెలుచుకునేటువంటి ఒక పది స్థానాల్లో జహీరాబాద్ ఉంది. అందుకే కంప్లీట్ ఫోకస్ అనేది కూడా పెట్టారు. పిఎం సభలు కూడా అనేది వినిపిస్తోంది.
పెడతా ఉన్నారు వాళ్ళు. అదే వాళ్ళకు ఒకటే దేవుడు, డబ్బులు రెండు మీదే ధీమాగా ఉన్నారు. కానీ మా జహీరాబాద్ నియోజకవర్గ ప్రజలంతా అమాయకులు గారు, వారు అన్ని విధాలుగా చైతన్యవంతులు. నిజంగా ఈ నియోజకవర్గానికి ఎవరు అవసరం ఉంది, ఎవరు పని చేయగలుగుతారు, ఎవరు తెలంగాణ పోరాటంలో పాల్గొన్నారు, ఎన్నో ఎవరు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. మేము ఉన్నప్పుడు ఎన్ని జా జాతీయ రహదారులు తెచ్చినాము, ఎన్ని ఇన్స్టిట్యూట్స్ కాలేజీలు తెచ్చినాము, ఎన్ని స్కూల్స్ తెచ్చినాము, ఎన్నో కార్యక్రమాలు మేము చేసినా ఉన్నాయి. ఇండస్ట్రియల్ జోన్ చేసినాం, మేము ఎక్కడ వేసినా కొంగడు అక్కడే ఉంది. ఇప్పుడు మళ్ళీ దానికి మళ్ళీ మేము ట్రాక్ మీద పెట్టాలా. ఇవన్నీ కార్యక్రమాలు మేము అప్పుడు మొదలుపెట్టినాము. ఆ ధైర్యం మాకు ఉంది, చెప్పేది మేము చేసినాను, నాకు నోట అడిగే హక్కు నాకుంది. కానీ బీబీ పాటిల్ నీకేం హక్కు ఉంది? మరి పార్టీ మార్చినావు, ఒక ఈ రోజు మార్చి ఒకరోజు కండ వేసుకున్నావు, మరుదినమే టికెట్ తెచ్చుకున్నావు.
పార్టీ నంబర్
అంటే నీది ఏంది? ఏది ఉన్నా నీవు ఒక వ్యాపారవేత్తవు, డబ్బు వెదజల్లి ఆ దేవుని పేరు మీద ఓటు రావాలని చూస్తున్నావు. దేవుడు అందరూ వాడు, రాముడు కూడా మావాడే. ఈరోజు శ్రీ శ్రీ హనుమాన్ జయంతి, మేమంతా కుటుంబాలు పోయి మా ఇంటి పక్కకి హనుమానుడు ఐదు వందల సంవత్సరాల పురాణ మా ఇంటికి తలిగే ఉంటాడు.
హనుమాన్ జయంతి.
మా హనుమంతుడు పోయి పూజలు చేసినాం.
హ్మ్. హ్మ్.
రామ శ్రీరామనవమి, మా శ్రీరామనవమి కూడా పెద్ద ఎత్తున మేము వేడుకలు మేమే జరుపుతాం మా కుటుంబం తరఫున మా నారాయణఖేడ్లో.
హ్మ్. హ్మ్.
అంటే దేవుడు ఆ రాముడు మీ వాడు కాదు, అందరి వాడు. మీరు ఏదో మీ వాడు మీ వాడు చెప్పుకుంటున్నారు, ప్రజలు నమ్మే స్థితిలో లేరు. ప్రజలు అన్ని కాంగ్రెస్ పార్టీని నమ్మిన సిద్ధాంతం, మతము వేరే రాజకీయాలు వేరే, మతాలకు రాజకీయాలకు సంబంధం లేదు.
ఎగ్జాక్ట్‌లీ.
ఇది ఒక సెక్యులర్ దేశము. ఇందులో మన రాజ్యాంగపరమైన అన్ని హక్కులు అన్ని మతాలకు ఇచ్చినది, స్వేచ్ఛ ఇచ్చినది. ఆ స్వేచ్ఛ అనుగుణంగా నడవాలన్నదే మా కాంగ్రెస్ సిద్ధాంతం. కానీ దానికి సమాజానికి విడగొట్టి మేము దూర దూరం చేసే ప్రయత్నంలో వారు ఉన్నారు. మేము సమాజం కలిసి ఉండాలని మేము
హ్మ్. హ్మ్.
ఇద్దరి మధ్యనే ఉంది. దానికి వాళ్ళు దానికి ఎక్కువ ఎక్స్ప్లాయిట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు మతం పేరు మీద. కానీ మా ప్రజలకు అర్థమవుతా ఉంది, బీబీ పాటిల్ గారు ఎటువంటి పది సంవత్సరాలు చేయని నాయకుడు ఇప్పుడేం చేస్తాడు. తప్పకుండా నాకు పూర్తి విశ్వాసం ఉంది, మంచి మెజారిటీ ఉంది, కనీసం ఒక లక్ష మెజారిటీతో గెలవబోతున్నా.
హ్మ్. ఇప్పుడు కరెక్ట్‌గా ఎన్నికలకు ముందే శ్రీరామనవమి వచ్చింది. ఆ తర్వాత హనుమాన్ జయంతి వచ్చింది. ఈ రెండు పండగల నేపథ్యంలో జరుగుతున్నటువంటి శోభాయాత్రలు కావచ్చు, ర్యాలీలు అనేవి వీటన్నిటిని కూడా రాజకీయంగానే వాడుకుంటున్నారు అనేటువంటి ఒక విమర్శ కూడా ఉంది.
ఎస్, ఈ బీజేపీ వాళ్ళు అదే చెప్తా ఉన్నాను నేను. శ్రీరామనవమి ప్రతి సంవత్సరం అవుతుంది, ఆంజనేయ స్వామి ప్రతి సంవత్సరం అవుతుంది.
హ్మ్. జయంతి వస్తుంది. హ్మ్.
కానీ మీరు ఇప్పుడే ఏదో కొత్తగా అయిందన్నట్లు ప్రజలకు చూడడం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది తప్పు. దేవుడు అందరు వాడు. ఇప్పుడు మేము అందరం పూజ చేస్తాం మనము శ్రీరామునికి, ఆంజనేయ స్వామికి.
హ్మ్.
కానీ మీరే ప్రత్యేక భక్తులు, మేము భక్తులం కాదా? అది సమాజాన్ని మీరు ఈ విధంగా వాడుకోవడం చాలా బాధగా ఉంది. అది మన హిందూ సమాజానికే ఒక కళంకం. అది రాముడు ఏమన్నాడు? అందరి వాడు అన్నాడు.
అవును.
రాముడే చెప్పాడు, నేను అందరి వాడిని, మీరు రాముడు మీ వారు ఒక వర్గానికి ఎట్లా చేసుకుంటారు?
హ్మ్.
రాముడు అందరి వాడు.
ఎగ్జాక్ట్‌లీ.
మరి
సో ఈసారి రెండు సార్లు ఎంపీగా ఎలక్ట్ అయ్యారు. ఆ తర్వాత థర్డ్ టైం బీజేపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. ఫుల్ ఫోకస్ అంతా జహీరాబాద్ మీద పెట్టినట్టున్నారు. మీరు ఎంతసేపు వ్యాపారం కోసమే పార్టీ మారినప్పటికీ అని కూడా ఇక్కడున్నటువంటి అభివృద్ధి లేకుంటే సంక్షేమం అనేది ఎలా ఉందంటారు?
ఇప్పుడు గత పది సంవత్సరాల్లో ఎటువంటి కార్యక్రమం జరగ జరగలేదండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు, జస్ట్ సంగారెడ్డి ఉంది, సంగారెడ్డి ఐఐటి హైదరాబాద్.
హ్మ్.
అప్పుడు మేము ఎమ్మెల్యేస్గా ఉన్నాము, మా దామోదర రాజనరసింహ మంత్రిగా ఉన్నారు.
హ్మ్.
పోరాడి ఐఐటి హైదరాబాద్ సాధించినాం మేము. ఇది కళ్ళ కనిపిస్తుంది.
హ్మ్.
జేఎన్టీయూ, ఇప్పుడు మీ సంగారెడ్డి జో జోగిపేట మధ్య జేఎన్టీయూ ఉంటుంది. ఐదు వంద కోట్లతో మేము జేఎన్టీయూ సాధించుకున్నాం. పెద్ద క్యాంపస్, యూనివర్సిటీ క్యాంపస్ లేకుంది.
హ్మ్.
అంటే ఎన్నో ఇన్స్టిట్యూట్స్, రహదారి. ఇప్పుడు మేము మా మీరు రహదారి వెళ్తారు కదా, ఇప్పుడు సంగారెడ్డి నాందేడ్ అకోలా, నేను ఎంపీగా ఉన్నప్పుడు పన్నెండులో తీసుకొచ్చి దానికి జాతీయ రహదారి చేసి పద్నాలుగులో టెండర్ పెట్టించేయడం జరిగింది.
హ్మ్.
ఇప్పుడు వర్క్ స్లో అయింది, అది పెద్ద ప్రాజెక్ట్. ఈ జహీరాబాద్ ఉంది, సంగారెడ్డి ఏదో Pune Bombay highway four lane కూడా అప్పుడు నా హయాంలో కంప్లీట్ చేయడం జరిగింది. అంటే ఇక ఈ విధంగా ఎన్నో కార్యక్రమాలు మేము మనం చేసిన కళ్ళకు కనిపిస్తూ ఉన్నాయి.
హ్మ్.
కానీ ఈయన నేను ఫలానా కార్యక్రమం తెచ్చినా అని చెప్పే ఇది లేదు.
ఒక పర్టిక్యులర్‌గా తీసుకొచ్చింది ఏముంది అంటే?
నేను పది మన జహీరాబాద్లో కేంద్రీయ విద్యాలయం తెచ్చానండి నేను ఫోర్టీన్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కేంద్రీయ విద్యాలయం పన్నెండు కోట్లు మంజూరై బిల్డింగ్ అవుతుంది అంటే పార్లమెంట్. ఇప్పుడు అక్కడ పోయి అడగండి ఝరాసంగం మండలి జహీరాబాద్ ప్రజలకు, కేంద్రీయ విద్యాలయం ఎవరు తెచ్చినారు?
హ్మ్.
సురేష్ షెట్కర్ గారు తెచ్చారని చెప్తారు. మరి బీ పరంగా మీరు ఫలానా ఒక నేను తెచ్చాను నా తరఫున ఒక ఒక జీవోతో చూపించాలి. వాటి మాటలు చెప్పుడు రాజకీయంగా వేరే. మేము కావాలంటే జీవోతోనే ప్రజెంట్ చేస్తాం. మేము మేము మా కాలంలో ఈ జీవో ఉండే, ఈ జీవో ప్రకారం ఇవి మంజూరు చేసినాం, ఇవి మంజూరు చేసినాం.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన ఏం చెప్పలేడు, చెప్పు చెప్పుకోగలడు, చెప్పడానికి ఆయనకు లేదు. ఒకటే
హ్మ్.
దేవుడు, డబ్బులు, డబ్బులన్నా కాంట్రాక్టర్, ఆ పార్టీ అధికారంలో ఉంది, చేరి ఏమన్నా డబ్బులు సంపాదించుకుందామని వ్యాపారవేత్తగా ప్రయత్నం చేస్తామని ప్రజలు అట్లేం అమాయకులు కాదు, అన్ని విషయాలు గ్రహిస్తారు.
హ్మ్.
తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కట్టం కడతారని విశ్వసిస్తున్నాను.
హ్మ్. జహీరాబాద్ ఏర్పడిన తర్వాత ఇప్పుడు వస్తున్నటువంటి నాలుగోసారి ఎన్నికలు. ఫస్ట్ టైం మీరు ఎంపీగా ఉన్నారు. ఆ తర్వాత రెండు సార్లు బీబీ పాటిల్ ఉన్నారు.
అవును,
ఈసారి ఓటర్లు ఎటువైపు ఉన్నారు? వాళ్ళకి చూస్తున్నటువంటి కీలకమైనటువంటి అంశం ఏంటి? నేను ఎందుకు ఓటేయాలి? ఏ పార్టీకి ఓటేయాలి? ఎవరు సరైన అభ్యర్థి అని వాళ్ళు అనుకుంటున్నారు?
ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ మీద వారి విశ్వాసం పెరిగింది.
హ్మ్.
గత పది సంవత్సరాల్లో మేము తెలంగాణ తెచ్చిన తర్వాత కూడా నేను ఒక పార్లమెంట్ సభ్యునిగా తెలంగాణ బిల్లో నేను పాల్గొనడం జరిగింది, పోరాటం చేసినాం, తెచ్చినాం.
పార్లమెంట్‌లో పోరాటాలు చేశారు.
కానీ ప్రజలు, మా తెలంగాణ ప్రజలు అప్పుడు నమ్మినారు కేసీఆర్ వల్ల వచ్చిందని.
హ్మ్.
కానీ ఇప్పుడు వాళ్ళకి తెలిసింది, అరే సోనియా గాంధీ వల్లనే మాకు తెలంగాణ వచ్చిందని అర్థం చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మీరు చూస్తూ ఉన్నారు, ఆరు గ్యారెంటీలు ఐదు గ్యారెంటీలు మేము అమలు చేయబోతున్నాం. రేపు భవిష్యత్తులో ఐదు సంవత్సరాల్లో కూడా రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఇవన్నీ అమలు అవుతాయని ప్రజలు విశ్వసిస్తున్నారు. అంటే ఈ పార్టీకి మనం మద్దతు ఇస్తేనే మనకి ఈ కార్యక్రమాలు ఏవి ఉన్నాయో ఆరు కార్యక్రమాలు చేయాలి.
హ్మ్.
ఇంకా ఐదు మొదలుపెట్టినాము. రుణమాఫీ ఉంది, రెండు లక్షల రుణమాఫీ పంద్రా ఆగస్టు లోపలనే కంప్లీట్ చేస్తామని మా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు.
హ్మ్. అవును.
మరి మిగతా గిట్టుబాటు ధర వరి ఉంది, రెండు వేల ఉంటే రెండు వేల ఐదు వందలకు చేస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. అంటే ఇవి దశల వారీగా ఇవన్నీ కంప్లీట్ చేసే విశ్వాసం ప్రజలు మా మీద ఉంది. ఇది కాంగ్రెస్ వాళ్ళు మాట తప్పరు, చేస్తారని.
హ్మ్. హ్మ్.
మరి కేంద్రంలో కూడా మా రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో ఇంకా ఐదు గ్యారంటీ స్కీమ్ అమలు చేస్తాను, అది కూడా ప్రజల దగ్గర తీసుకెళ్తున్నాం. తప్పకుండా నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఈ మోదీ గారు మరి ఆనాడు మోదీ గ్యారంటీ అని టీవీలలో చెప్తున్నారు.
అవును.
మరి మొట్టమొదట మోదీ రెండు గ్యారంటీలు ఇచ్చాడు. ఏది? నేను ప్రతి ఖాతాలో నల్లధనము పదిహేను లక్షలు మీ ఖాతాలో వేయిస్తాను.
నల్లధనం.
రెండోది, ప్రతి సంవత్సరం నిరుద్యోగ యువకులకు దేశంలో రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తానని. ఇప్పటి పది సంవత్సరం ఇరవై కోట్ల ఉద్యోగాలు రావాలి. మరి ఇరవై కోట్ల ఉద్యోగాలు ఎటు పోయినాయి? మరి ఈ పదిహేను లక్షలు ఎటు పోయినాయి? అంటే మళ్ళా మన మోదీ గ్యారంటీ మోదీ గ్యారంటీ అంటే నాకు నాకు అర్థం అవ్వలేదు. మోదీ గ్యారంటీ మీ రెండు గ్యారంటీలు ఫస్ట్ పది సంవత్సరాల కింద ఇచ్చిన గ్యారంటీలు ఇప్పటికీ మాకు కనిపిస్తలేవు. ఇక మిగతా గ్యారంటీలు ఏమున్నాయో ప్రజలకి తెలుసు.
గతంలో బీజేపీ ఒక నినాదంతో తెలంగాణ ఎన్నికల్లో వచ్చింది, డబుల్ ఇంజన్ సర్కార్ అనేది. రాష్ట్రంలో మా ప్రభుత్వం, తెలంగాణ కేంద్రంలో కూడా మా ప్రభుత్వం. ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ ఉంది, కేంద్రంలో కూడా వస్తుంది అనుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ బీజేపీ అబ్కి బార్ చార్సో పార్ అనేటువంటి ఒక నినాదంతో కూడా వచ్చింది. మొత్తం ఓవరాల్ గా దేశవ్యాప్తంగా ఎలా ఉంది, మూడు తెలంగాణలో ఎలా ఉంది అనుకుంటున్నారు?
అదంతా మీడియా సృష్టి అండి. చార్సో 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 అని entire media is controlled by Modi. All corporate houses, పెద్ద వ్యాపారవేత్తలదే టీవీలు. ఆ వ్యాపారవేత్తలు మొత్తం మోదీ వైపు ఉన్నారు ఈరోజు. ఆదాని అంబానీ దగ్గరికి వెళ్ళి దేశంలో ఉన్న వ్యాపారవేత్త టీవీలు ఎవరి? వ్యాపారవేత్తలు. వ్యాపారవేత్తలు ఏం చేస్తున్నారు? రోజు అప్కి బార్ మోదీ చార్సో అని పెద్ద ఎత్తున అదే మాట మాట చెవులలో వినిపిస్తా ఉన్నారు. ఇక మా కాంగ్రెస్లో అట్లా లేదు కదండి, మేమంతా ప్రజల నుంచి రావాలి, కింది నుంచి. అందుకే మా చూస్తున్నారు ఈ ఫస్ట్ ఫేజ్ ఎన్నికల్లో బీజేపీకి అనుకూలమైన ఫలితాలు లేవని అర్థమవుతా ఉన్నది. అందుకే మోదీ గారు నిన్న రాజస్థాన్లో ఏం మాట్లాడారు మొన్న? ఏమనుంటే కాంగ్రెస్ పార్టీకి వెళ్తే ఓన్లీ మా మైనార్టీలకే చేస్తుంది, మైనార్టీలకే చేస్తుంది. కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాల చూసే పార్టీ. కానీ నీవు ఒక దేశ ప్రధానిగా ఉండి ఆ విధంగా మాట్లాడడం భావ్యమేనా అని నేను అడుగుతున్నా. మీరు ఒక ప్రధాని, ప్రధాని అన్నప్పుడు దేశంలో ఉన్న ప్రజలంతా నీ వాళ్ళే. కానీ ఇటువంటి మాట్లాడడం బాగా మా కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలకు సంబంధించింది. హిందువులకు ఉంటుంది, ముస్లింలు ఉంటుంది, క్రిస్టియన్స్ ఉంటుంది, సిఖ్ సెక్యులర్ పార్టీ. మేము రాజ్యాంగం మనం తెచ్చుకో తయారు చేసుకున్నాము. మన మన రాజ్యాంగం మనం కించపెట్టుకున్నట్టు మాట్లాడితే ఎలాగా ఒక దేశ ప్రధానిగా? అది అంటే ఈ ఫస్ట్ ఫేజ్ ఎన్నికల్లో వారికి అనుకూల ఫలితాలు కనిపిస్తలేవు, దానికి మళ్ళీ రెచ్చగొట్టడానికి వారి కార్యక్రమం చేస్తున్నారని తెలుస్తాం.
సో ఇప్పుడు జహీరాబాద్ అనేది ఇప్పుడు ఇరవై రోజులు కూడా లేవు, పదమూడవ తారీఖు ఎలక్షన్ అంటే పదకొండు లోపే మీకు క్యాంపెయినింగ్ కూడా కంప్లీట్ అయిపోవాలి. సో ఏడు నియోజకవర్గాలు ఎట్లా చుట్టూ వస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి పల్స్ ఎట్లుంది అనుకుంటున్నారు వాళ్ళు?
చాలా బాగుందండి. ఇక్కడ మా దామోదర రాజనరసింహ గారు మంచి రథ సారథి, ఇది ఇన్ఛార్జ్, ఆయన ఆధ్వర్యంలో అంతా మేము ఏడు నియోజకవర్గాలు కోఆర్డినేటర్, అందరు సీనియర్ ఎమ్మెల్యే, నలుగురు ఎమ్మెల్యేస్ ఉన్నారు.
మా అక్కడ కామాడు షబ్బీర్ అలీ గారు ఉన్నారు. అంత టీం బాగుంది, కోఆర్డినేషన్తో మంచి ప్రచారం అన్ని నియోజకవర్గాల్లో జరుగుతూ ఉంది. ఇక ఇరవై నాలుగు తర్వాత ఇరవై ఆరు మా రేవంత్ రెడ్డి గారు మా పెద్ద శంకరాంపేటకు వస్తున్నారు. జన జాతర సభ మీరు చూస్తారు. ఆ రోజు ప్రజల స్పందన ఏ విధంగా ఉంటుంది, ఎంతమంది ప్రజలు వస్తారు. ఇక ఇరవై ఆరు తర్వాత ఇరవై ఏడు నుంచి మనం మొత్తం పదకొండు వరకు మొత్తానికి పెద్ద ఎత్తున మా కార్యక్రమాలు బూత్ స్థాయి వరకు ఓటర్ వరకు వెళ్తామని.
మొత్తం అంతా చుట్టేసి వస్తారు. సో జహీరాబాద్కి ఫస్ట్ ఎంపీ ఇప్పటికైతే సురేష్ కుమార్ షెట్కర్ గారు మాజీ ఎంపీ. బట్ ఇప్పుడు జరగబోతున్నటువంటి ఎన్నికల్లో మీరు చెప్పినట్టుగా మెజారిటీ అనేది లక్షకు పైగా వస్తుంది అని
డెఫినెట్లీ అండి, మీరు చూస్తారు. ఇక చెప్తున్న ఛాలెంజ్గా ఆ రోజు కౌంటింగ్ జూన్ ఫోర్త్ చూస్తారు. ఆ నమ్మకం నాకు ఉంది, ఎందుకంటే ప్రజల స్పందన ఉన్నది.
యా
ఎందుకంటే మేము గత ముప్పై నలభై సంవత్సరాల ప్రజా జీవితంలో ఉన్నాం. ఆ ప్రజ ప్రజల స్పందన ఉంది. ఆయన బీబీ పాటిల్ ఏ విధంగా అయితే అనుకుంటున్నానో ఆయన అనుకున్నట్లు లేదు. ఆ దేవుని మీద నా రాముడు నా వాడు కాదు, రాముడు అందరి వాడని నేను చెప్తా ఉన్నాను. సేమ్ టైం నేను అభివృద్ధి చేసిన పది సంవత్సరాలు ఏముంది, ఏం అభివృద్ధి చేసినా చూపించు ఇప్పుడు బీబీ పాటిల్ గారు అంటున్నా నేను. ఏ సభా వేదిక అడుగుతున్నాను, నువ్వు చేసిన పని ఏంది, అభివృద్ధి ఏంది, ప్రజలకు ఎంతవరకు అందుబాటులో ఉన్నావు, నీ కార్యక్రమాలు ఏంది చెప్పు, మేము చెప్పగలుగుతాం. తెలంగాణ కోసం పోరాడిన ఎంపీగా, తెలంగాణ బిల్లు పాస్ చేయించిన ఎంపీగా నేను సురేష్ షెట్కర్ ఉన్నాను. ఎన్నో రహదారులు తెచ్చిన ఘనత నాకు ఉంది, ఎన్నో ఇన్స్టిట్యూట్స్, పెద్ద పెద్ద ఇన్స్టిట్యూట్ తెచ్చిన ఘనత ఉంది, ఇండస్ట్రియల్ జోన్ తెచ్చిన ఘనత మాకు ఉంది. అంటే ఈ విధంగా మేము చెప్పుకోగలుగుతాము ధైర్యంగా. కానీ ఆయన ఏం చెప్పుకో చెప్ చెప్పుకోని పరిస్థితి ఉంది. ఆయన క్వశ్చన్ చేస్తున్నాను గట్టిగా, డిబేట్ పెట్టమందాం. ఆయన నేను తయారంటే ఓకే, నేను ఆయన ఏం చేసినా నేను ఏం చేసినా మన సభా వేదిక తయారు.
అన్నిటికీ సిద్ధం, మన సవాళ్ళకి సిద్ధం, ఛాలెంజ్లకి అన్నిటికీ.
Right,
ఎస్ అండి, సురేష్ కుమార్ గారు thank you so much అండి. Best wishes to you అండి.
okay, thank you.
Thank you.